చల్లటి నీళ్ళు ఉన్నాయా?
తెప్పిస్తా.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి ఢిల్లీ నుంచి రెండు గంటలకు వచ్చిన, మళ్ళీ ఇరవై తారీఖు నాడు ఢిల్లీ వెళ్తున్నా. మళ్ళీ ఒక వారం రోజులు ఉంటా అక్కడ. మళ్ళీ ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు ఎవరైనా రిటర్న్ వస్తే కూడా రారు సార్, ఎక్కించుకొని వస్తా. ఈ బండి నేను లేను, హైదరాబాద్ హైదరాబాద్ నుంచి ఒక కస్టమర్ జగిత్యాలకు పంపించిండు. నువ్వు వచ్చినాకనే వీడియో వేయమంటే తమ్ముడు వీడియో వేయలే, నేను ఈరోజు వీడియో చేస్తున్నా. Mahindra X U V five double zero W seven push button start వస్తుంది. Cruise control, voice commanding, steering controllers, auto climate control A C, two air bag, A B S brake ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన inbuilt showroom Android music system, అందులో నావిగేషన్ ఉంటుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. మనం ఇంకెంత దూరం ప్రయాణం చేయగలుగుతామో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. మెరూన్ కలర్, మెరూన్ రెడ్ ఇది. Mahindra X U V five double zero W seven రెండు వేల ఇరవై సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడు డిసెంబర్ వరకు దీని జీవితకాలం ఉంటుంది. అంటే డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ రెండు సంవత్సరాలు ఫరక్ అయింది. కానీ ఎక్స్పైర్ డేటు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అయిందో అప్పటి నుంచి రెండు సంవత్సరాలు మనకు అదనంగా కలిసి వస్తుంది. ఈ బండి తొంభై తొమ్మిది వేల మూడు వందల యాభై కిలోమీటర్ తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. ఇన్సూరెన్స్ ఉందా?
ఉంది ఉంది.
ఇన్సూరెన్స్ కూడా ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. Maroon red colour two thousand twenty two డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండి తెలంగాణ లోకల్ది సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేస్తారు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక ఇరవై ఐదు వేలు, ఆయన దగ్గర ఒక ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. మీరు బండ్లు చెక్ చేయాలంటే ఇగో ఫస్ట్ హెడ్ లైట్ల దగ్గరికి రారు సార్. దీని మీద హెడ్ లైట్ మీద కూడా డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఇరవై ఆగస్టు ఇరవై మూడు తారీఖు నాడు ఈ బండికి హెడ్ లైట్ ఫిట్ చేసిర్రు. ఇది అప్పుడు ఫిట్ అయిన హెడ్ లైట్. తలుగుతా హెడ్ లైట్ పోతే మళ్ళీ ఆ ఇయర్ డేట్ హెడ్ లైట్ దొరకదు. ఇగో ఇది కూడా చూసుకోరు sir, two thousand twenty twenty September ninth రోజు ఇది ఫిట్ చేసిర్రు. అంటే ఇది షోరూమ్లే, కాకపోతే ఏంటంటే అదేమో ఆగస్టుది, ఇదేమో సెప్టెంబర్ది, వన్ మంత్ తేడా ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, బండి నీళ్ళలో మునిగింది కాదు. Mahindra X U V five double zero W seven manual transmission, బండి డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫ్రంట్ గ్లాసు సిఏ సిరీస్ ఉంది, గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ముంగట రెండు సీల్ టైర్లు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ ఉన్నాయి. ఏసే సారీ జేకే టైర్, బ్రిడ్జ్స్టోన్ కాదు, జేకే టైర్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ నార్మల్ ఉంది సార్. సీట్ కవర్లు ఒకటి చేంజ్ చేసుకోవాలి, వాడుకుంటే వాడుకోవచ్చు, కానీ అవి పెద్ద కాస్ట్లీ సీట్ కవర్లు కాదు. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు.
X U V five double zero W seven sir, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండికి, వెనకాల కూడా ఏం డ్యామేజ్ లేవు. X U V five double zero W seven stepney చూసినావా? స్టెప్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చినట్టుంది అది. బ్రిడ్జ్స్టోన్ వెనకాల మూడు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ ఉన్నాయి, షోరూమ్ టైర్లే ఉన్నాయి. డిక్కీ డోర్ ఒరిజినల్ సార్, డిక్కీలో కూడా ఎక్కడ రస్టింగ్ లేదు. వీల్పానా జాకరాడ్ జాకి అన్నీ ఉన్నాయి. వేసి అది మంచిగా పెట్టు, సరిగా పెట్టలే. డోర్లు అన్నీ ఒరిజినల్ సార్, ఎక్కడ రస్టింగ్ లేదు బండికి, ఎక్కడ పెయింట్ కూడా పడలేదు. ఇక మహీంద్రా ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అన్నిటికీ కింది ప్లేస్లో రస్ట్ వస్తుంది, ఊకే కడుగుతారు కాబట్టి ఆడ నీళ్ళు ఆగి ఆ ఓళ్ళకి వెళ్ళి ఈ డోర్లకు పోయిన నీళ్ళు ఈ ఓళ్ళకి వెళ్ళి బయటకు వస్తాయి. ఈ ఓళ్ళ మట్టి జామ్ అయినప్పుడు ఇదంతా రస్ట్ వస్తుంది నీళ్ళు ఆగి. అందుకోసమే బండి ఎండల వాషింగ్ చేసినప్పుడు కొద్దిసేపు ఎండల డోర్లన్నీ ఓపెన్ చేసి వన్ సైడ్ బెండ్ చేసి పెట్టాలి. తొంభై తొమ్మిది వేల మూడు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది సార్ బండికి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఇక మనం పోయే స్పీడ్కు పదిహేను పాయింట్ ఆరు మైలేజ్ చూపెడుతుంది. ఇంకా నూట నలభై నాలుగు కిలోమీటర్ పోయే డీజిల్ ఉంది. ఇందులో నావిగేషన్ కూడా ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. Mahindra X U V five double zero W seven ఇది. దీనికి సన్ రూఫ్ రాదు, టూ ఎయిర్ బ్యాగ్ మాత్రమే వస్తాయి. ఒక గ్లాస్ దించి పెట్టాలి ఎప్పుడు, లోపల కీ లాక్ అయితే ఏం చేస్తావు. ముంగట రెండు సెల్ టైర్లు ఉన్నాయి సార్. కస్టమర్ ధర పన్నెండు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక ఇరవై ఐదు వేలు, ఆయన దగ్గర ఒక ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. తీసేయి.